మిత్రమా, సూర్యుడు చంద్రుడు పగలు రాత్రి నింగి నీల వీటిలో ఏదీ మారదు. మారేది కేవలం మనిషి తన ఆలోచన మాత్రమే. ఒకటి గుర్తుంచుకో మిత్రమా, ఈ రోజులా రేపు ఉండకపోవచ్చు. కానీ ఈ రోజు నువ్వు చేసే పని రేపటి రోజుని డిసైడ్ చేస్తుంది. కాదంటారా? మన అనుకున్నవారు మనకి తెలియకుండా ఏదైనా విషయం దాస్తున్నారనే అనుమానం నీకు వచ్చినప్పుడు వెంటనే ఆవేశం తెచ్చుకోకు. నిన్ను మోసం చేయాలనే ఉద్దేశంతో ఇలా చేస్తున్నారనే నిర్ధారణకి అస్సలు రావద్దు. ఇన్నాళ్ళు నీతో స్నేహం చేసేవారికి తెలీదా నీకు ఏ విషయం చెప్పాలి, ఎలా చెప్పాలో అని? ఎంత చెప్పాలో కూడా తెలిసే ఉంటుంది కదా. నీ స్నేహం మీద నమ్మకం ఉంచు మిత్రమా. నీ మనసు నొప్పించకుండా సమయం సందర్భం చూసి వారే నీకు నిజం చెప్తారు. కాస్త ఆలోచించు. ఒకటి గుర్తుపెట్టుకో మిత్రమా, గిట్టనోళ్ళు బయట నీ గురించి పుట్టించే పుకార్లు నీ అరికాల చెప్పుకు అంటిన దుమ్ములాంటివి. ఎందుకంటే అలాంటివి ఎన్ని పుకార్లు నీ చెవిన పడినా, ఎంత దుమ్ము నీ చెప్పుకు అంటినా, ఎప్పుడు కూడా నీ ఇంటి గుమ్మంలోకి అడుగు పెట్టే ముందే వాటిని వదిలేసే. అప్పుడే నీ జీవితం ప్రశాంతంగా ఉంటుంది. కనిపించిన ప్రతివాడు నువ్వు ఎలా ఉన్నావు, ఏం చేస్తున్నావని అడుగుతాడు. కానీ ఎందుకంటే అడగడానికి పైసా ఖర్చు ఉండదు కాబట్టి. అదే అదే కష్టాల్లో ఉన్నాని చెప్పు చూడు, ఎక్కడ సాయం అడుగుతావని నీకు ఎప్పుడు కూడా కనుచూపు మేరలో కనిపించకుండా చాలా జాగ్రత్త పడతాడు మిత్రమా. గెలిస్తే చప్పట్లు కొట్టే చేతులన్నీ ఓడితే భుజం తట్టి నేను ఉన్నా అని అనవు ఎప్పుడు కూడా. అందుకే ఎవ్వరి సహాయం కోసం ఎదురు చూడకుండా నీ కాళ్ళ మీద నువ్వు నిలబడు. అర్థమైందనుకుంటా. నీ క్యారెక్టర్ గురించి ఒకరు వేలెత్తి చూపిస్తున్నారంటే వాళ్ళకి నచ్చినట్టు నువ్వు బ్రతక అంటే బ్రతకడం లేదని అర్థం. అంతేగాని ఎప్పుడూ కూడా నీ క్యారెక్టర్ చెడ్డదని కాదు. కానీ మిత్రమా, వాళ్ళు గొప్ప నీతిమంతులని కూడా కాదు. విమర్శించే వాళ్ళ కోసం నీ వ్యక్తిత్వాన్ని మార్చుకుంటే నిన్ను నీలా ఇష్టపడే ఎంతో మందికి నువ్వు దూరమైపోతావు. ఆలోచించు. మనిషి అహం నివురుగప్పిన నిప్పులాంటిది మిత్రమా. మనం దాన్ని రెచ్చగొట్టనంతసేపు చాలా ప్రశాంతంగా ఉన్నట్లు అనిపిస్తుంది. రెచ్చగొట్టి అగ్గి పుట్టించావో తోకకి నిప్పు అంటుకున్నప్పుడు హనుమంతుడు లంకనే తగలబెట్టినట్టు నీ అహం ఏ పరిణామాలకి దారితీస్తుందో మన ఊహకు కూడా అందదు. అందుకే సమయం సందర్భం లేకుండా మనిషి అహాన్ని పరీక్షించుకో. అర్థమైందనుకుంటా.
నిగనిగలాడే బంగారాన్ని మెడలో వేసుకునే హారంగా మారవచ్చు. చిల్లర వేసే హుండీనైనా వాడొచ్చు. వజ్రాన్ని రాజకిరీటంలో అంటే తయారు చేసుకోవచ్చు. కాదంటే కాలికి వేసుకునే చెప్పులకి అలంకారంగా ఉండొచ్చు. కాలికి పెట్టినంత మాత్రాన వజ్రం కాంతి తగ్గదు, హుండీగా మారినంత మాత్రాన బంగారం విలువ తగ్గదు. వాటి విలువను గుర్తించి తగిన స్థానం ఇస్తే అది నీ యొక్క విలువను పెంచుతుంది. లేదంటే నీకు చాలా నష్టమని గుర్తించు మిత్రమా. మనిషి మౌనాన్ని, నిశ్శబ్దాన్ని ఎప్పుడు కూడా తక్కువ అంచనా వేయొద్దు. పులి చప్పుడు వేయకుండా అడుగులు వేస్తుందంటే దేన్నో బలంగా వేటాడబోతుందని అర్థం. ఉప్పొంగే సముద్రం నిశ్శబ్దంగా ఉంది అంటే ప్రళయాన్ని సృష్టించబోతుందని అర్థం. అందుకే ఎప్పుడు కూడా మనిషి మౌనం అంటే అలాగే మనిషి మౌనం కూడా ఏదో పెను మార్పుకు ముందొస్తే సంకేతం మౌనం అంటే సంకేతం మిత్రమా. కాబట్టి ఆ మార్పు మంచికో చెడ్డకో అనేది వారితో మన ప్రవర్తన మీదే ఆధారపడి ఉంటుంది. అర్థమైందనుకుంటా. అలలు చప్పుళ్ళేని కడలను వెతకగలవా? కంటినీరు పెట్టించిన గెలుపు కథలు చూపగలవా? బలవంతుడైనా, భాగ్యవంతుడైనా, బలహీనుడైనా, నిర్భాగ్యుడైనా కన్నీటి కడలు దాటాల్సిందే, కలల తీరం చేరాల్సిందే. ఊపిరి ఉన్నంతవరకే మట్టి నీ కాళ్ళ కింద ఉంటుంది. ప్రాణం పోయాక అదే మట్టి నీ శరీరం పైకి వస్తుంది. నిన్ను నువ్వు కోల్పోయి సంపాదించిన డబ్బు, గొప్ప కోసం అప్పులు చేసి కట్టుకున్న భవనాలు, ప్రేమను కురిపించిన నీ స్నేహితులు, కోపం తెప్పించే నీ సే అంటే నీ శత్రువులు ఎవ్వరూ కూడా నీతో రారు మిత్రమా. దేన్ని కూడా నీతో తీసుకువెళ్ళలేవు. రేపటి కోసం పరుగులు తీస్తూ ఈ క్షణాన్ని వృధా చేసుకోకు. ఈరోజు నీది, రేపనేదేది నీ చేతుల్లో ఉండదు. కాబట్టి ఇప్పటి నుంచి ప్రతి క్షణం నీకోసం నువ్వు బ్రతుకు, నీలా నువ్వు బ్రతుకు. అర్థమైందా మిత్రమా? వర్షం పడినప్పుడు తడవకుండా కాపాడిన గొడుగే వాన ఆగిపోగానే మోయలేని భారంగా మారుతుంది. అలాగే కష్టంలో ఉన్నవాడికి ఆర్థిక సహాయం చేస్తే దేవుడన్నవాడే తిరిగి నువ్వు డబ్బులు అడిగితే నిన్ను ఒక రాక్షసుల్లా చూస్తాడు మిత్రమా. ఎవరైనా సరే మనతో అవసరం ఉన్నంత వరకే నమ్మకంగా ఉంటారు. అవసరం తీరిపోగానే ముఖం తిప్పేసుకుంటారు. గుర్తుపెట్టుకో, మోసం చేయడం తప్పైతే మోసపోవడం కూడా తప్పే. అందుకని అన్ని విధాలా నీ జాగ్రత్తలో నువ్వు ఉండు మిత్రమా.
జీవితం అనే రంగస్థలంలో రంగు పూసుకోకుండా నటిస్తున్నటువంటి నటీనటులు అంటే నటీనటులమే మనము. ఇక్కడ మనస్ఫూర్తిగా ఎవ్వరు కూడా ఆనందించలేరు. అలానే మొహం మీద చూపించను లేరు. పైకి నవ్వుతూ లోపల ఏడుస్తూ చప్పట్లు కొట్టి భుజం తట్టే వాళ్ళంతా మనిషి అసలైన ఆనందాన్ని అనుభవించడం ఎప్పుడో మర్చిపోయాడు మిత్రమా. నీకు సాధ్యమైతే ఈ మాయ నుంచి బయటపడు, సాధిస్తే నువ్వు మహాత్ముణ్ణవుతావు అని గుర్తుపెట్టుకో మిత్రమా. ఈ రోజుల్లో బంధాలు నిలబడాలంటే నిన్ను నువ్వు కోల్పోయి పూర్తిగా వారికి నచ్చినట్లు బ్రతకాలి. అలా కాకుండా నీకు నచ్చినట్టుగా బ్రతకడం ప్రారంభించిన రోజున నీ బంధం ముగిసిపోవడమే కాదు, బదులుగా నీకు అహంకారాన్ని బిరుదు కూడా తెచ్చిపెడుతుంది. అందుకే కొత్త స్నేహాలు, కొత్త పరిచయాలు ఏర్పరచుకున్నప్పుడు నీ మనస్తత్వానికి తగిన వ్యక్తో కాదో బాగా ఆలోచించు, నిర్ణయం తీసుకో. అర్థమైందనుకుంటా. పుట్టిన కుటుంబం, పెరిగిన వాతావరణం, ఎదురైన పరిస్థితులు ఇవన్నీ కలిసి వచ్చి నిన్ను ధనవంతుని చేస్తే అది నీ విజయం అనుకుని గర్వంగా గర్వించు. నిజమైన విజయం అంటే ప్రతిరోజు కూడా నిరీక్షించుకుంటూ స్వాగతం పలుకుతున్న సమస్యలను పరిష్కారాలతో సాగరింపు. ఎప్పుడు ఎదుటివారి జీవితంలోకి తొంగి చూసి అందరి తప్పులను కూడా ఎత్తి చూపి ఆనందించే సమాజంలోని పెద్ద మనుషులు మీరొక జీవితాన్ని గుర్తుపెట్టుకోవాలి. జీవితమేమీ తెరిచిన పుస్తకం కాదు, అది కూడా తప్పులు కుప్పలతో నిండి ఉంటుంది. మిత్రమా, ఒక అమ్మాయి నీతో ఎక్కడికైనా వస్తుంది, నువ్వు ఏం చెప్పినా చేస్తుంది అంటే ఆమె యొక్క క్యారెక్టర్ బ్యాడ్ అని కాదు, ఆమె అందరికన్నా ఎక్కువగా నిన్ను ప్రేమిస్తుందని అర్థం, అందరికన్నా నీకే ఎక్కువగా ఇంపార్టెన్స్ ఇస్తుందని అర్థం మిత్రమా. కాదంటారా? ఈ సూక్తుల్లో ఏ సూక్తి నచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు మరింతగా సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.